ఈరోజు ఓటింగ్ నిన్నటితో క్లోజ్ అయింది కదా. సో ఓటింగ్లో లీస్ట్లో కొనసాగింది అయితే మాత్రం ఫ్లోరా సైని గారు, అలాగే శ్రష్టి వర్మ గారు. సో వీళ్ళిద్దరిలో ఎవరొకరు ఎలిమినేట్ అయిపోవచ్చు. అలాగే డబుల్ ఎలిమినేషన్ ఉంటే ఇద్దరు కూడా డేంజర్ జోన్లో ఉండొచ్చు. యాక్చువల్గా మనం అనుకుంది ఏంటంటే కనుక సుమన్ శెట్టి గారు పెద్దగా పెర్ఫార్మెన్స్ ఏం చేయట్లేదు కాబట్టి సుమన్ శెట్టి గారు కానీ ఫ్లోరా సైని గారు కానీ ఇద్దరిలో ఎవరొకరు ఎలిమినేట్ అయిపోవచ్చు అని చెప్పేసి అందరూ అనుకున్నారు. కానీ ఓటింగ్లో చూస్తే మాత్రం సుమన్ శెట్టి గారు బాగా దూసుకుని వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే కనుక ఆయన ఓటింగ్ బాగా పడుతుంది. సో ప్రేక్షకుల్లో మరి ఏ విధమైన ఫీలింగ్ వచ్చిందో తెలియదు కానీ సో కాబట్టి ఆయనకి మాత్రం బాగా సపోర్ట్ చేస్తున్నారు. అంటే ఆయన గేమ్ చూద్దాం, ఇంకొక రెండు మూడు వారాలు ఉంచుదాం అనుకున్నారు, ఏమనుకున్నారో తెలియదు కానీ సుమన్ శెట్టి గారికి అయితే ఓటింగ్ బాగా పడుతుంది. అలాగే లీస్ట్లో ఉన్నది మాత్రం మన శ్రష్టి వర్మ గారు, అలాగే మన ఫ్లోరా సైని గారు. తన ముందు స్థానాల్లో మన డిమాండ్ పవన్ కానీ వీళ్ళందరూ ఉన్నారు. కానీ సంజన గారు కూడా ఓటింగ్లో ముందు సెకండ్ ప్లేస్లో దూసుకుని వెళ్ళిపోతున్నారు. కానీ ఓటింగ్లో మనం ఊహించింది ఏంటంటే శ్రష్టి వర్మ గారు చివరి ప్లేస్లో ఉంటారని నేను అనుకోలేదు. ఆవిడ ఓటింగ్ బాగానే పడుతుందేమో అనుకున్నాను. కానీ ఊహించిన మలుపు ఏంటంటే కింద రెండు స్థానాలకు పోటీ పడే వాళ్ళు ఫ్లోరా సైని గారు అలాగే శ్రష్టి వర్మ గారు ఉన్నారు. డబుల్ ఎలిమినేషన్ కనుక జరిగితే కనుక వీళ్ళిద్దరూ వెళ్ళిపోవచ్చు. సింగిల్ ఎలిమినేషన్ అయితే మాత్రం ఫ్లోరా సైని గారు కానీ శ్రష్టి వర్మ గారు కానీ వెళ్ళిపోవచ్చు. నా దృష్టిలో ఎవరు వెళ్ళిపోతున్నారని నేను అడిగితే నన్ను అడిగితే కనుక నేనైతే ఫ్లోరా సైని గారు ఈ వీక్ ఎలిమినేషన్ అయిపోతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. నాకు అనిపించినట్టు మీకు ఎవరికైనా అనిపిస్తే కింద కామెంట్ చేయండి. నేను చెప్పిన విధానం మీకు ఎవరికైనా నచ్చితేనే నా ఛానల్ సబ్స్క్రైబ్.